చెప్పండి, ఇవేం కాయలు చెప్పండి. పాము పడిగే పండ్లు అంటారు, పాము పడిగే ముళ్ళ పండ్లు ఉంటాయి. ఇవైతే ఫ్రూట్స్ అయితే బాగా సూపర్ ఉంటాయి, తింటారట. మనసు అనుభవం లేదు కానీ ఎట్లా తింటారో తెలియదు. సెంటర్లో ముళ్ళు ఉంటుందట, అయితే గుండె ఎక్కపోయింది అనుకో తినడానికి ఇబ్బంది అవుతుంది. అందుకోసం అని తెంపుతలే నేనైతే. ఎంత సూపర్ ఉన్నాయి సూర్య పూలు అయితే, పూలు కాదు కాయలు, పండ్లు. ఇవే తింటారు అంటారు కానీ తెలియదు నాకు. ఇవి సూపర్ ఉంటాయి అట పండ్లు అయితే. చూసిరా ఎట్లా ఉన్నాయో. కానీ మనకు అది తెలియదు, అనుభవం తెలియదు, ఇది ఎట్లా తింటారో తెలియదు. చూసిరా గాయస్, ఇదైతే పాము పడిగే చెట్టు అంటారు దీన్ని, కనిపిస్తుండొచ్చు. దాని పండు అయితే తెంపిన చూర్రి. ఈ పండు అయితే తింటారట కానీ ఎట్లా తింటారో తెలియదు నాకైతే. దీంట్లో సెంటర్లో ముళ్ళు ఉంటుందట, ఒకవేళ ముళ్ళు గిన గుండె ఇరుక్కుందనుకో పీకుతాం, తెలియదు మనకైతే, అనుభవం లేదు ఇది తినేది, మనం తినద్దు. మీకైతే చూపిస్తున్నా ఎలా ఉంది ఫ్రూట్స్ అయితే చెప్పండి. ఇక్కడ ఇంకా బాగున్నాయి చూడరావు, చూసిరా ఇది ఫ్రూట్స్ ఎంత బాగుంది, సూపర్ సూపర్ ఉంది కదా. లైక్ చేసుకోరు ఒకటి.
ఇది పాంపడిగే చెట్టు పండు అంటారు దీన్ని. ఇక్కడ ఎట్లా తింటారో అర్థం కాదు. దీంట్లో అయితే సేమ్ బ్లడ్ లాగానే ఉంది చూడండి ఎట్లా ఉందిగో. పైప్ మీద పోసి చూపిస్తా సూర్య ఎట్లుందో చూసిరా. ఇది ఎట్లా తింటారబ్బా నాకు అర్థం కాదు అసలు. తినాలనిపిస్తుంది కానీ తింటే ఏమన్నా బాగుంటుందా ఉండదా అనిపిస్తుంది అట్లా. చూసిరా ఎట్లా రెడ్ కలర్ ఉంది, బాగా సూపర్ పండు. ఎట్లా ఉంటుందో తెలియదు, ఇది ఎట్లా తింటామని తెలియదు నాకు. ఇది వచ్చేసి పండు మన పాంపడిగ చెట్టుది. సూపర్ ఉంటాయి ఫ్రూట్స్ అయితే, బాగా మంచిగా ఉంటాయి. మా జంగల్ అయితే బాగుంటాయి. కానీ ఇది ఎట్లా తింటారో తెలియదు. ఎక్దమ్ రెడ్ కలర్లో ఉంది చూసిరా. ఇగో జ్యూస్ బ్లడ్ బ్లడ్ సుగా పనిచేయదు అట్లా ఉంది సేమ్. చూసిరా ఎట్లా ఉందో. ఫ్రూట్కు ఇదే కలర్ వస్తుంది, ఇదే ఫ్రూట్ రెడ్ కలర్ ఉంటుంది. కానీ ఎట్లా తింటారో మనకు తెలియదు. తిందామా భయం పడుతుంది, తినద్దు. అందుకోసం చెప్పకుండా తెలియని దాన్ని మనం మేలు పెట్టి ఇది చేసుకోవద్దు. చూసిరా ఎంత సూపర్ ఉంది, రెడ్ కలర్ మొత్తం ఎర్రగా అయిపోయింది పట్టుకుంటే. ఇక చూసిరా మొత్తం పట్టుకుంటే ఎర్రగా అయిపోయింది.